మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. మానవత్వం, మానవతా విలువలు, మానవ సంబంధాలు ఈ మధ్య ఈ జనరేషన్స్కి వాళ్ళకి ఈ మధ్య కాలంలో ఈ పేర్లు చెప్పినా ఇటువంటి న్యూస్లు విన్నా కానీ చాలా బోరింగ్గా అనిపించవచ్చు. ఇంటికి అద్దెకుండే వాళ్ళు ఆ ఇంట్లో ఎవరైనా చనిపోయినా చాలా చోట్ల ఆ ఇంట్లో శవాన్ని కూడా రానివ్వట్లేదు. నడి రోడ్డు మీద పెట్టుకొని అటు నుంచి అటే దాన సంస్కారాలు చేసుకొని తిరిగి ఇంటికి రావాలని చెప్పేసి ఆ ఇంటి ఓనర్లు చెప్తున్నారు. ఇలాంటి న్యూస్లు చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. కానీ మన గుంటూరులో చూస్తున్నారు కదా, శ్రీ విజేత సేవా సమితి. ఇది నల్లపాడు రోడ్డు, ఇటువైపు వెళ్తుంటే అంకిరెడ్డిపాలెం తగులుతుంది, ఆ రోడ్లో ఉందన్నమాట. వీళ్ళు అనాథ శవం కానీ, ఇల్లు లేని వాళ్ళ శవాలు కానీ, ఎటువంటి వారినైనా కానీ ఇక్కడికి రాణిస్తారండి. ఇక్కడికి వచ్చి ఆ శవానికి సంబంధించి బంధువులు అందరూ ఇక్కడ ఏ అయితే కార్యక్రమాలు ఉంటాయో అన్నీ చేసుకోవచ్చు. దినం కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో ఎటువంటి అనాథ శవమైనా ఎక్కడన్నా న్యూస్ విన్నా కూడా వీళ్ళే స్వయంగా వెళ్ళి ఆ శవాన్ని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలం ఎలా ఉందంటే, ఎక్కడో ఎందుకండి, మన గుంటూరులోనే చూసుకుంటే ఆ ఇళ్ళకి అద్దెకి తిరిగితే మీకు తెలుస్తుంది, మీది ఏ కులం అని అడుగుతారు, తర్వాత మీ ఏది మతం అని అడుగుతారు, ఏ ప్రాంతం అని అడుగుతారు. సరే, కొన్ని చోట్ల ఆహార వ్యవహారాలకు సంబంధించి కాస్త ఇబ్బందులు ఉండొచ్చు, కానీ దాన్ని చెప్పే పద్ధతి కూడా వేరుగా ఉంటుంది. కానీ వీళ్ళు సర్వమత ప్రస్థానం, మతం అడగరు, కులం అడగరు, నీ ప్రాంతం ఏంటని అడగరు. శవం అయితే చాలు, వాళ్ళు బాధల్లో ఉంటే చాలు, కష్టాల్లో ఉంటే చాలు, రండి ఇక్కడికి రండి, ఇక్కడ చేసుకోండి కార్యక్రమాలు, దిన కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసుకోండి, ఏం బాధపడొద్దని చెప్పేసి ఒక మంచి చేయూతనిస్తూ ఉంటారు శ్రీ విజేత సేవా సమితి వారు. పదండి, అసలు వీళ్ళు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎందుకు ఇలాంటిది ఈ సమాజంలో పెట్టాల్సి వచ్చింది, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
కొల్లూరు నాగరాజు అండి.
మీరేం చేస్తుంటారు ఈ సేవా సమితిలో?
స్కూల్ డ్రైవర్ని యాక్చువల్గా నేను టైం కుదిరినప్పుడు వచ్చి సేవా సమితిలో వర్క్ చేస్తుంటాను.
అంటే ఉచితంగానే ఇక్కడ పనిచేస్తారు, వాలంటీర్గా పనిచేస్తున్నారు.
ఉచితంగానే మొత్తం ఏదైనా వాలంటీర్ పని చేస్తుంటాను.
ఎప్పటి నుంచి అన్న?
దగ్గర దగ్గర 11 సంవత్సరాల నుంచి నేను వచ్చి అక్కడి నుంచి చేస్తున్నాను. మిగతా వాళ్ళు ఉన్నారు ముందే, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఖాళీగా ఉంటే వస్తుంటారు. అలా
కాదన్న, చాలామంది పాపం అనాథ శవాలు కానీ లేదంటే ఇల్లు లేక బయట ఉండేవాళ్ళు, వాళ్ళ పరిస్థితులు చూసినప్పుడు ఏమనిపించేది మీకు?
పరిస్థితులు చూడటం అంటే రేపు అదే సమస్య మనకు కూడా వస్తే మనం నాకు అది చేస్తే ఇంకొకరు మనం చేస్తారు, ఆ ఇన్వాల్వ్తో నేను వచ్చి దిగుతాను అంతవరకే సార్.
మీరు చూసిన చాలా సమస్యల్లో మీకు ఏదన్నా బాగా బాధ కలిగించిన విషయం ఉందా?
బాగా బాధ అంటే కరోనా టైంలో సొంత ఇంట్లో ఉంచకుండా రోడ్ల మీద బాగా ఇది చేసుకున్న వాళ్ళని మేమే బండిలో నైట్ పూట ఉంచి, అంటే అపార్ట్మెంట్ పక్కనే ఉన్నాము, వాళ్ళు కూడా ఉంచనేవారు. మేమే వాళ్ళు పట్టా కట్టేసుకొని చుట్టూరు చేసుకొని శ్మశానం దాకా తీసుకెళ్ళి చీకటితోనే 5:30లో కానిచ్చేసుకుని కార్యక్రమం పంపించేసేవాళ్ళు. వాళ్ళు మళ్ళీ ఆశ్రమంలో ఇది చేసుకోవడానికి కానీ మా సార్ ఇది ఫస్ట్ యాక్చువల్గా అయితే కింద స్టేర్ వరకు కట్టించారు. తర్వాత వాళ్ళ కోసం అని చెప్పని పైన స్టేరు గది అన్ని కట్టించేసి ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చి అద్దెలు ఎవరు ఎప్పుడైనా బాధపడకుండా ఇబ్బంది లేకుండా చేసుకుని వెళ్ళొచ్చు కార్యక్రమాన్ని మొత్తం.
ఇక్కడికి వచ్చి బాధలో వచ్చి కార్యక్రమాలు చేసుకొని పోయేవాళ్ళు వెళ్తూ మీకు ఏమన్నా చెప్తూ ఉంటారా?
చెప్తామంటే చాలా వరకు చాలా thanks అండి. ఇలాంటి కార్యక్రమం ఎక్కడ మీరు చూడలేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ మనీ పరమే. ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఉంది, అక్కడే 2000 3000 తీసుకుంది వాళ్ళు ఉంచరు, చేసుకునేవారు. బయట ఊడవాలన్నా 200, తీసుకోవాలన్నా 200. ఇక్కడ అలాంటిది ఏం లేదు. ఒక తన మన లేకుండా అందరూ హెల్ప్ చేసుకుంటాం. వాళ్ళు వెళ్ళిపోయినా సరే మేమే తీసుకుంటాం, మేము ఆకులు తీసుకుంటాం, మేము పడేసుకుంటాం, మేము క్లీన్ చేసుకుంటాం మొత్తం కూడా. అదొకటి.
కాదన్నా, మీరు మీ పర్సనల్ టైంలో ఇక్కడ పెట్టి సేవ చేస్తున్నారు, ఏంటి మీకు ఇన్స్పిరేషన్, ఎందుకని ఇలా చేస్తున్నారు?
పర్సనల్ టైం అంటే ఏం లేదు సార్. స్కూల్ డ్యూటీ అయిన తర్వాతే నేను ఇన్వాల్వ్. అంటే ఇప్పుడు అతను ఉన్నారు, మీరు ఇద్దరు ముగ్గురు ఉంటారు. అన్న నీ ఈ బాడీకి వెళ్ళాను అన్న, నేను అందుబాటులో ఏమైనా ఉన్నారా అని చెప్పంటే నేను కూడా లేను అనుకోండి, ఇంకొకళ్ళు అలా. ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు వెళ్ళారు, బయటికి వెళ్ళిపోయారు. నేను ఉన్నానని చెప్పున్నాను, వచ్చాను, చేశాను, వెళ్ళిపోతున్నా, అంతవరకే.
మీకు ఎక్కడి నుంచి అండి ఈ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం వచ్చింది?
అంటే యాక్చువల్గా ఏంటంటే నేను మా ఏరియాలో సుబాని ఉన్నారు, అతని దగ్గర నేను లాక్డౌన్లో వంట చేస్తూ ఉండేవాడిని. నాకు భయం, అంటే బాడీస్ అంటే అమ్మో నాకు ఇద్దరు ఆడపిల్లలండి, భయపడేవాడిని. తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయి ఇన్వాల్వ్ అయిపోయాక నేను కూడా అంతవరకే. అది
నిజమన్నా, చాలా గొప్ప పని చేస్తున్నారు మీరు. నిజంగా మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకోవాలి. ఇద్దరు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని మీకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, అయినప్పటికీ ఇక్కడ ఉచితంగా సర్వీస్ చేస్తున్నారు.
యాక్చువల్గా లాక్డౌన్లో కూడా మమ్మల్ని ఇంట్లో రాలేదు సార్. 6 నెలలు సారే పోషించారు. ఎందుకంటే కరోనా బాధ తీస్తున్నారు మీ అందరూ, మా ఇంట్లోకి రావద్దని చెప్పేశారు.
ఇంటి ఓనర్లు,
ఇంటి ఓనర్సే రావద్దన్నారు మమ్మల్ని. 6 నెలలు మా సార్ మమ్మల్ని ఇక్కడ పోషించుకుంటా, మా ఇంట్లో మళ్ళీ సరుకులను చూసుకుంటా, ఆడపిల్లకి ఏంటంటే ఇబ్బంది లేకుండా ట్యాబ్లెట్స్ ఫ్రూట్స్ మొత్తం పంపించి ఆ ధీమాతో అక్కడ ఆయన చూసుకున్నారు, ఇక్కడ మేము చేసుకుంటున్నాం. నా పిల్లల భాష వాళ్ళు చేసుకున్నారు, ఈ భాష మేము తీసుకున్నాం. అలా అదొక్కటే సార్ వారం.
దేవుడే మిమ్మల్ని కాపాడుతాడు
అది చివరి వరకు ఆయనే ఉన్నారు, ఏదైతే అదైంది.
అన్న. ఓవరాల్గా అసలు ఈ సమాజానికి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సేవా సమితి ద్వారా?
సమాజానికి ఏమని చెప్పాల్సిన ఏం లేదు సార్. ఇది మీరు చేసినా చేయకపోయినా నలుగురికి ఉపయోగపడండి చాలు. రోడ్డు మీద చనిపోతే ముక్కు మూసుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు. 100 మందిలో ఒకడు ఆగుతాడు, ఆ ఒక్కడు ఫోన్ చేస్తాడు అన్నా అని చెప్పాను. అలాంటి వాడు ఒక్కడు ఉంటే చాలు మనకి. అలా 10 మంది ఉంటే ఇంకా చాలు మనకి.
అంటే మాకు మీరు సహాయం చేయకపోయినా పర్లేదు, మాకు దయచేసి చెప్పండి అంటున్నారు.
చెప్పండి అన్న, ఫోన్ చేసి కొద్దిగా అంతవరకే, మీ వల్ల కాకపోయినా చిన్న ఫోన్ కాల్ చేసి అక్కడ మీరు వచ్చేదాకా ఉండండి చాలు, మీరు వెళ్ళిపోండి. డిపార్ట్మెంట్ పరంగా మేము చూసుకొని కాగితాలు రాపించుకొని తీసుకొస్తాం. అంటే ఇప్పుడు ఎవరు చనిపోయారని చెప్పి ఏమన్నా తీసుకొస్తాం సార్, మీరు డిపార్ట్మెంట్ ఫోన్ చేయాలి, వాళ్ళు రావాలి. వాళ్ళు 1 అవర్ అంటారు, 4 అవర్ ఇది. ఈ డ్యూటీలో మేము చాలామంది టైంపాస్ కాలేంగా. నేను వెళ్ళిపోయి ఇంకొకళ్ళు వస్తుంటారు, వాళ్ళు చూసుకొని ఆయన లెటర్ రాసిన తర్వాతే మాకు ఎప్పుడు చెప్పేస్తారు. వాళ్ళకు కూడా ఫ్రీగా దహనం 2 రోజులు చూస్తాము మార్చిలో పెట్టి, మళ్ళీ మాకే ఫోన్ చేస్తారు మార్చి వాళ్ళు, మేమే తీసుకెళ్ళి దహన సంస్కారం మొత్తం చేసేసి వచ్చేస్తాం. అయితే మొత్తం 9 నలుగురు ప్రస్తుతానికి. యాక్చువల్గా కరెంట్ టైంలో మా బ్యాచ్ కూడా ఇద్దరు చనిపోయారు, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇప్పుడు సారి పోషిస్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ఎదురైపోయారు కరోనా సోకు కూడా. అది
ఏంటి ఈ సర్వీస్ చేస్తూ చనిపోయారా?
సర్వీస్ చేస్తూనే ఇది అయ్యారు. అది విషయం.
ఇంకా మళ్ళీ వాళ్ళ గుర్తింపుగా ఏదో ఒకటి ఉండాలని చెప్పని మేమే చేసుకుంటూ కూర్చున్నాం. యాక్చువల్ డ్రైవింగ్ కూడా రాదు, అతను నేర్పించాను, చనిపోయారు నాకు యాక్చువల్గా. అదే డ్యూటీ నేను చేసుకున్నా బాధ్యత. అన్నా నువ్వు ఉండు, నీకెందుకు అని భరోసా ఇచ్చాడు. ఆ భరోసా మీద ఉన్నా అంతవరకే. ఇప్పుడు కూడా ఎమ్మటే బాక్స్ పెట్టాను ఆ బండి మీద, నల్లబాడి వెళ్ళాలి. వాళ్ళకి అరగంట అని చెప్పిన గంట అయింది. ఇది చూసుకొని మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను నేను. అది విషయం.
సో మీరు సేవా కార్యక్రమంలో కూడా చాలా హడావుడిగా ఉన్నారు, చాలా సమయం కూడా సరిపోవట్లేదు, వన్ బై వన్ కాల్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఇది అవ్వగానే మళ్ళీ అన్నదానం ఉంటుంది ఇక్కడ, మళ్ళీ వాళ్ళందరూ చూసుకోవాలి. నేను ప్రతి శనివారం ప్రతి గురువారం అన్నదానం చేస్తాం మేము ట్రస్ట్ తరపున. మిగతా టైంలో ఎవరన్నా ఇక్కడ మిగిలితే ఫోన్ చేస్తే వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ యూజ్ చేస్తుంటాం. మా ఓన్లీగా సార్ చేసేది గురువారం శనివారం.
అసలు అన్నదానం అని అనాథ సేవలు అని చెప్పేసి ఇంకా ఏమేం చేస్తుంటారన్న?
ఇంకా అంటే ఏం లేదు సార్, స్కూల్లో చిన్నపిల్లలు, మా స్కూల్ విజేత స్కూల్ 3 క్యాంపస్లు ఉన్నాయి మాకు. అందరూ ఇప్పుడు 2 చేసాము. దానికి మూలంగా పిల్లలందరూ శనివారం సాటర్డే వచ్చేసి వాళ్ళు తోచినంత ఇంత బియ్యమో ఇంత ఏదో ఒకటి 10 రూపాయలు 5 రూపాయలు ఇచ్చేస్తారు. వాళ్ళందరూ కూడా కట్టుకొని పెరుగు బకెట్ ఒకటి, బియ్యం బస్తా ఒకటి, గ్యాస్ ఇలా తెచ్చుకొని వండి పంపిస్తుంటాం. డైలీ ఏదన్నా కానీ 1500 మందికి కింట బియ్యం వేస్తాము, చేసుకొని పనిచేసి వస్తాం. ఇప్పుడు ఒక మధ్యాహ్నం 2:30 టైం దాటితే చాలు, అందరూ వచ్చేస్తారు, బ్యాచ్ వచ్చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ పనులు చూసుకుంటా వచ్చి వెళ్ళిపోతారు. కట్ చేసేసి కూరగాయలు కట్ చేసే వాళ్ళకి ఒకళ్ళు, ఇది చేసేవాళ్ళు ఒకళ్ళు, డ్రైవింగ్ ఒకళ్ళు, ఎవరు సాయం వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. అలా.